Hi, today my topic మహిళా వస్త్రధారణ అండ్ బాడీ షేమింగ్. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1A భావ ప్రకటన స్వేచ్ఛా హక్కు, ఆర్టికల్ 21 జీవించే హక్కు ప్రకారం మహిళలు తనకు నచ్చిన వస్త్రధారణ వేసుకునే పూర్తి హక్కును కలిగి ఉన్నారు. భారత రాజ్యాంగంలో కానీ మరి ఏ ఇతర చట్టాలలో కానీ మహిళల డ్రెస్సింగ్ విషయంలో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. మహిళల డ్రెస్సింగ్ బేస్ చేసుకొని వాళ్ళ క్యారెక్టర్ అంచనా వేయడము, మహిళల డ్రెస్సింగ్ బేస్ చేసుకొని వాళ్ళకి విడాకులు ఇవ్వడము ఇలాంటివి చేస్తే అవి చట్టవిరుద్ధంగా పరిగణించబడుతుంది. కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్లో డ్రెస్సింగ్ కోడ్ అనేవి ఉంటాయి. సపోజ్ లాయర్స్కి వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్, డాక్టర్స్కి వైట్ కోట్ లాగా అలా ఆర్గనైజేషన్లో డ్రెస్సింగ్ కోడ్ అనేది పెట్టుకోవచ్చు. కానీ అక్కడ డిస్క్రిమినేషన్ అనేది ఉండకూడదు. అంటే మహిళలకు ఒకలాగా, పురుషులకు ఒకలాగా, మహిళల గౌరవం అగౌరవపరిచేలాంటి డ్రెస్సులు, మహిళల బాడీ పార్ట్స్ చూపించేలాంటి డ్రెస్సులు అన్నవి చట్టవిరుద్ధంగా పరిగణించబడుతుంది. మహిళలు ఒకవేళ నగ్నంగా కనుక బహిరంగ ప్రదేశాల్లో న్యూసెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు అనేది పెట్టవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బాడీ షేమింగ్. ఈ బాడీ షేమింగ్ అంటే ఏంటి? ఎగతాళి చేయడము, హేళన చేయడం, దీన్ని షేమింగ్ అంటారు. బాడీ షేమింగ్ అనేటప్పటికీ జనరల్గా మనం లేడీస్కి అనుకుంటాము, కానీ బాడీ షేమింగ్ అన్నది లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి వర్తిస్తుంది. బిఎన్ఎస్ సెక్షన్ 356 ప్రకారము బాడీ షేమింగ్ అన్నది ఒక క్రిమినల్ డిఫమేషన్. అంటే ఒకవేళ వాళ్ళు పొట్టిగా ఉన్నారు, లావుగా ఉన్నారు, సన్నగా ఉన్నారు, ఇలా వాళ్ళకి సంబంధించింది ఏమన్నా వాళ్ళు గౌరవం అగౌరవపరిచేలాగా కనుక ఏమన్నా కామెంట్స్ చేశారు అంటే వాళ్ళ మీద మనం క్రిమినల్ డిఫమేషన్ అంటే పరువు నష్టం దావా అన్నది మనం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది లేడీస్ విషయంలో కొద్దిగా సీరియస్గా ఉంటుంది. లేడీస్ వస్త్రధారణ విషయంలో కానీ, లేదంటే లేడీస్ గౌరవం అగౌరవపరిచేలాగా వాళ్ళకి సైన్స్ చేయడము, వాళ్ళకంటే సైగలు చేయడము, వాళ్ళకి ఏమన్నా వాళ్ళ అగౌరవపరిచేలాగా వాళ్ళకి ఏమన్నా వస్తువులు చూపించడము, సౌండ్స్ చేయడం ఇలాంటివి చేస్తే వాళ్ళకి 3 years అన్నది జైలు శిక్ష ఉంటుంది. అలాగే ఫైన్ కూడా విధించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఆడవాళ్ళు వాళ్ళ గౌరవం అనేది అగౌరవపరిచేలాగా కాకుండా ఉండే డ్రెస్సెస్ వేసుకోవడం మంచిది. ఓకే, ఇంకేమైనా కావాలంటే దీని గురించి మోర్ డీటెయిల్స్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.